Welcome to our channel. ఈరోజు వచ్చేసి రాగి పిండితో స్వీట్ అయితే చేస్తానండి. ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. జీడిపప్పులు, బాదం పప్పు, ఒక 3 యాలక్కాయలు, ఒక 4-5 స్పూన్ల వరకు నెయ్యి. ముందుగా వచ్చేసి మనం తీసుకున్న రాగి పిండిని ఒక కప్పులో గిన్నెలో వేసుకొని ఒక కప్పు తీసుకున్నాను. వాటర్ పోసుకొని కలిపి పెట్టుకుందామండి. ఎంతో హెల్దీ అండ్ స్వీట్, అసలు మామూలుగా ఉండదు, చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు నిజంగా ట్రై చేయండి రాగిపిండి హల్వా. ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకుందాం పక్కన. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులో బెల్లం కరగపెట్టుకుందామండి. నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేస్తున్నా. పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అయితే కరిగిందండి. ఇప్పుడు తీద్దాం. ఇప్పుడు వడగట్టుకుందామండి. నలకలు ఏమన్నా ఉంటే ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న రాగి పిండిని అయితే వేద్దామండి. ఉండలేం లేకుండా కలిపి పెట్టుకున్నాను ముందుగానే నీళ్ళలో. ఇది కలుపుతూనే ఉండాలండి. ఈ స్వీటు తినడం వల్ల రక్తహీనత పోతుంది, ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు. రాగి పిండితో చేసింది ఏదైనా మంచిదే కదండి. ఇలా కలుపుతూనే ఉండాలి, ఇంకా దగ్గరకు వస్తుంది. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. 4 యాలక్కాయలు అయితే నలకొట్టి వేసుకుంటున్నానండి. ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి. నెయ్యి అయితే బాండ్లీ నుంచి బయటికి ఇలా వస్తుంది. అయితే అయిపోయినట్టే. ఇందులో జీడిపప్పు వేసుకుందాం.
జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుదాం. రాగిపిండి హల్వా అయితే అయిపోయింది. స్టవ్ కట్టేద్దాం. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. జీడిపప్పులు కూడా వేస్తున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు. రాగిపిండి హల్వా అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి రాగి పిండితో హల్వా చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి,
మీకు కూడా వస్తుంది.
ఎలా ఉందో తిని చెప్దాం.
Simple and tasty.
చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ మటుకి మామూలుగా లేదు, టేస్ట్ వేరే లెవెల్.
రక్తహీనత పోగొడుతుంది చెప్పు.
రాగి పిండి తింటే
పిండి కాదు.
రాగి పిండితో ఏ పదార్థాలు చేసినా హెల్త్కి మంచిదే కదా ఫ్రెండ్స్, మీకు తెలిసి ఉండిద్ది. మీరు ఖచ్చితంగా చేసుకొని తినాలి. రాగి పిండి వల్ల బ్లడ్ చాలా పట్టిద్ది, ఖచ్చితంగా చేసుకొని తినాలి మీరు. ఇదిగోండి, ఇది తినండి. ఇంకంతే ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.